నీదో వైపు నాదో వైపు పెడదామా?
ఫ్యాన్
ఉమ్.
దండల పసుపు దండలు ఉత్సవాలండి ఇక్కడే ఉన్నాయి. తీసారా? ఇగో జరిపినండి,
ఇది
ఇగోండి రండి. ఈ పసుపు దండలు ఈ ఉత్సవాలకి ఒకటి పెద్దదండి, మధ్యలో స్వామికి, రెండు చిన్నవి కొద్దిగా చిన్నవి ఉంటాయి.
డౌన్ కనబడాలి.
ఇది అభిషేకం అయిన తర్వాత రథం మీద లోపల స్వామికి.
చూడు, ఇట్లా పెట్టగానే క్లారిటీ ఉంది. ఏంది ఇంత టైట్గా ఉంది?
ఇంకో వీళ్ళు కడతారు.
ఇది
ఏందో మరి అది అసలు నేనేం వాడలేదు.
ఇంకా మిగతా అమ్మవార్లన్నీ ఒకటే రంగు అమ్మవారికి మిగతా అమ్మవార్లన్నీ ఉన్నాయి.
అదే ఇందాక అన్నప్పుడు ఏమైందో
ఇవన్నీ ఒకలాగే కట్టారు.
ఆ కలెక్షన్ పోయేసరికి ఇది పోయిందేమో, దొరకలేదా ఇది?
ఇంకా ఈ మాల ఉంది అమ్మవారికి.
దొరకలే.
ఇదే ఆ మాల వేసి ఈ మాల కూడా వేస్తారా లేకపోతే లేదు పూల మాల ఉంది, అదంతా కట్టిస్తారు.
ఇలా ఇది కొంచెం ఇదిగా ఉంటుందన్నమాట.
ఇంకా వీళ్ళు ఒకేలాగా కట్టించుకొచ్చారు, దానిలో శైవం ఏం
ఉంటే
లేకపోతే ఇట్లా ఇలా డౌన్కి దించు
పెట్టినట్లేదు.
ఫుల్ ఇది పెట్టపోయినా లేకపోతే క్లారిటీ ఉండదు లైటింగ్.
అదొక దరిద్రం అన్నట్టుంది కొద్దిగా. మరి ఎట్లా చేస్తారు? మరువం ఉంది, మరువం కూడా అమ్మవారికి స్వామివారికి చిన్న మేనమామ
వదిలే వదిలే, నేను సెట్ చేస్తాను.
దక్షిణామూర్తికి కూడా చేస్తే లేదంటే ఆ ఇద్దరు అమ్మవారికి స్వామివారికి ఇంకా అందరికీ దేవుళ్ళకి ఇవి తెల్ల పూలమాలలు తెచ్చారు.
చూడు, ఇప్పుడు క్లారిటీ ఉంది, ఫుల్ లైటింగ్ పెట్టేసాను.
అన్ని మొత్తం అన్ని పదకొండు ఏమో ఉన్నట్టున్నాయి, అందరికీ సరిపోతాయి.
వెనక్కి
ఈ మాత్రం దేవుళ్ళకి మన ఉత్సవాలు
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివాలయంలో గంగా పార్వతీ సమేత శ్రీ చిదంబరేశ్వర స్వామి వారి ఆలయంలో బాపట్ల జిల్లా చిన్నగంజాం గ్రామం.
పెద్దగా ఉంది ఇదిగోండి పూల మా పూల జడలు కూడా ఉన్నాయి, పూల జడలు కూడా గుచ్చారు.
రేపు మాఘ పౌర్ణమి సందర్భంగా ఉమామహేశ్వర కళ్యాణం జరుగుతుంది. కాబట్టి మేము డెకరేషన్ చేస్తున్నాము. డెకరేషన్లో భాగంగా శివలింగం తయారు చేసాము. దాంట్లో పూలు అది డెకరేషన్ చేస్తున్నాము. అందరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బయట బకెట్.
ఒక పని చేద్దాం కళ్యాణి, ఇక్కడ ఇవి వేసి మధ్యలో గులాబీ చేద్దాం.
చేద్దాం.
ఎందుకంటే ఒకటే అయితే నీకు
వేసి గులాబీలు వేయాలి అట్లా. ఇవి
గీతలకి, ఈ గీతలకి గులాబీలా?
ఉమ్.
గులాబీ పెద్ద రెక్కలు కదా, అవే బాగుంటాయి అంటావా?
ఆహా, కన్ను వరకే రెడ్గా ఉంటుంది కదా, కన్ను వరకు రెడ్, ఇలా గీతలకి ఎల్లో కలర్, ఆ ఎల్లో లెమన్ ఎల్లో అట్లా పెడదాం.
కడదామా? సరే.
అది ఈ మిగిలిన పూలు నంది చుట్టూరు అలా పోద్దాం. ఈ రేఖలు ఉన్నాయి కదా, దోమలు వేస్తుంది, ఫ్యాన్ వేస్తే ఎగిరిపోతాయి.
అమ్మ ఫ్యాన్ వేస్తే ఉండవు. నేను తెచ్చేదా ఈ గులాబీలు కూడా మనకి ఇక్కడే ఉన్నాయిగా, మర్చిపోయినా.
ఉమ్, ఇక్కడే ఉన్నాయి. దా నువ్వు ఇది
ఇదిగో ముందు ఏం చేస్తే నీకు పెట్టుకుంటే మనం
ఆ గులాబీలు వేస్తావా హైబ్రిడ్ వేస్తావా?
ఇవి వాడతాయి తొందరగా కదా, హైబ్రిడే వాడదాం.
అవును, హైబ్రిడ్ కానీ బ్రింజాల్ కలర్ కానీ అవి కానీ వేసుకోవాలి.
బ్రింజాలంటే ఇవే వేద్దాం, తొందరగా వాడు.
ఆ,
నువ్వు సంచేద్దామంట వారికి.
బయట ముగ్గేసేయమ్మా. రంగులు కావాలంటే వెనక ఆ అబ్బాయి దగ్గర ఉన్నాయి. బయట ముగ్గేసేసి అది అయిపోయాక.
అమ్మాయి వస్తుందిగా.
అమ్మాయి అదే వేయటానికి చాలా టైం పట్టిద్దంట.
అడిగొచ్చేది ఒకవేళ కానీ.
వద్దు వద్దులే, ఏని ఒకళ్ళు వాళ్ళ ఆ పని దగ్గర పొద్దుపోయిన
అక్కడ బాబు వచ్చాడు, బొమ్మిశెట్టి బాబు. ఆయన ఒక మాట అడిగి వస్తా ఉండమ్మా. మళ్ళీ గణేష్ ఏమంటాడు?
ఏనా లేదు లేదు వద్దులే చెప్పారులే.
కాదబ్బా, గణేష్ ఏమంటాడు ఉండు, అడగండి.
ఈ అమ్మాయి వేస్తుందంట ముగ్గులు బాగా.
అదే చెప్పొస్తా అందుకే.
కూర్చుంటారా? కూర్చుంటారా అంటున్నా. ఇక్కడ ఎప్పుడో కూర్చుంటారు.
ఏయమ్మా బయట.
ఆ, అమ్మాయి ఏమైనా వేస్తుందేమో.
పేరేంటమ్మా? అడిగొచ్చాడు. పేరేంటమ్మా?
వాళ్ళ అన్నయ్య వాళ్ళు వస్తున్నారండి. వాళ్ళ అన్నయ్య వస్తున్నారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓ ఏంటి సౌండ్ తగ్గించు, చెవులు బయటపోతున్నాయి. ఏ అమ్మాయి
అందరూ తగ్గించుకోవటం.
నేను చెప్పేది నండి, కొంచెం చిన్నదైనా వేసుకోండి.
ఏది పెట్టాలి?
అమ్మాయి పాపం వెనక అర్ధనారీశ్వరం చేస్తుంది, అది చాలా కష్టం. అమ్మాయికి చాలా టైం పడుతుంది.
మైక్ టెస్టింగ్.
ఇంకో చిన్నదైనా వేసేవారు, రంగులు మేము తెచ్చుకుంటాం.
ఓం నమ శివాయ.
ఖర్చు లోపల ఉన్నాయి, వాళ్ళ మొత్తం వాళ్ళదే ఉన్నాయి.
ముగ్గేసేవన్నా చాలు. ఇగో చూడు, మీ పేరేంటమ్మా?
నవీన నవీల అవిల చూడు ఇక్కడ గంధం ఇట్లా అదే ఎర్రతో ఎరుపు దాంతో ఇట్లా అనేసి మధ్యలో గీత.
అవిలా అవిలా.
అవునమ్మా, ఇగో ఇదేంటి మనం ఎప్పుడు విభూది రేఖలు పెడతాం ఈమెకి మనం.
ఆ విభూది ఆ గంధంలో కనిపిస్తుందా? పెట్టు, పెట్టేది గంధం పెట్టి పెట్టు.
విభూది రేఖలు అంటే ఇట్లా ఆకారం చెప్పాను నేను. ఇది శివ, ఇది మా విష్ణువు ఆకారం పెట్టించావు నువ్వు.
విష్ణువు ఆకారం అంటే ఈయనకి వచ్చేటప్పటికి ఇట్లా ఏమన్నా అందుకని ఇప్పుడైనా ఏమన్నా
మనం ఎప్పుడు విభూది రేఖలతో అట్లా పెట్టేవాళ్ళం కళ్యాణి.
ఇప్పుడు పెట్టి ఏమవుతుంది? అట్లా పెట్టి అంటున్నా ఇంకోసారైనా.
ఇదేంది రెండు వేస్తావు? ఆహా, ఇది పాము నోటమా?
అది వేరే కలర్ వేయాలి.
ఇవేద్దామా?
అది వేసి కన్నుకి కన్ను
కనుక ఇంకో గులాబీలు ఉన్నాయి.
రెండు దగ్గర దగ్గర అట్లా అప్పుడు ఆ ఎల్లో వేయాలి. లెమన్ ఎల్లో ఉందిగా, లెమన్ ఎల్లో వేయి.
ఇవే
అదిగో ఆ కవర్లో తుంచిని ఉండా.
ఉన్నాయా? ఏ కవరు అడుక్కుపోయిందా దీంట్లో?
ఇదిగో పెద్ద కవర్లో ఉందిగా.
ఇవే
పలుసు కవర్ మళ్ళీ కన్నుకి రావాలి. కవర్ తెచ్చుకోపోయా.
వీళ్ళ అన్నయ్య వస్తాట, అమ్మాయి వాళ్ళ అన్నయ్య.
చెప్పారు కానీ
నేను అన్న చిన్నది వేసుకో, మేము రంగులు మేము దిద్దుకుంటాంలే అని చెప్పా.
కొద్దిగా బాగుంది.
సరే నాకు
సైడ్ ఇదిగో మగ
ఏదో ఒకటి వేసిపోతే డిజైన్.
సౌండ్
ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది లైన్ ఆ కవరు.
సౌండ్ ఎక్కువ వస్తుందండి.
ఎక్కువ కావాలా? మా కొద్దిగా తీసుకో లైన్ ఆఫ్ మనకి.
ఏది ఎక్కడ ఉంది?
ఇదిగో ఇక్కడ ఉంది.
కట్టింది.
కట్టిందా? కట్టింది ఇక్కడ లేదు, అక్కడే.
కట్టింది కావాలి.
ఇదిగోండి చూడండి, అది అక్కడ ఉంది.
మీరు పంపించారా?
ఎవరికి అక్కడ దాకా అక్కడ దాకా ఈ యాంగిల్ పై కదిలించకుండా
బెస్ట్ ఎంత
అదే
కళ్యాణి చాలా
ఎన్ని తలకాయ నొప్పి
చాలు చాలు సరిపోతుంది
పద్నాలుగు వందలు అయింది ఇప్పుడు.
అంతే.
మనకి. లైన్ నాకు తుంచింది ఇటు తీసుకో.
ఎక్కడుంది?
ఆ కవర్లోనే ఉంది, ఆ కవర్లోనే ఉంది.
ఈ కవరా? ఇగో ఇదేగా.
వీడు మరీ చిన్న
ఒకటి ఇదిగో చూడు, కన్నుకి
ఓ
కన్ను ఉంది కదా.
ఇంకొంచెం వెయ్యాలమ్మా ఇవి ఇక్కడ మరి పలుస.
మళ్ళీ ముద్దగా వేస్తున్నాం.
కత్తిరింది పైన బీరోకి.
సన్నగా ఇక్కడ దా బయట దాకా రాని, అంటే ఇక్కడ దాకే రాని.
పీఠం మీద ఇది పెడతారు కదా,
దానిలో కన్ను గులాబీలు వేస్తే సరిపోతుంది.
బల్ల పెట్టి పెడతారు కదా విగ్రహాలు,
చాలే చాలు.
మధ్యలో వేసేసి దాని
అటు పెడతామా లేకపోతే
మధ్యలో
మీద గంధం
మామూలు బల్ల మీద పెడతామా?
కూడానా
వేసేయి.
ఇట్లనే పెట్టండి.
కన్నుకి గులాబీలు చేసుకో ఇప్పుడు సరిపోతుంది.
విగ్రహం విడిగా కదా, పర్వాలేదు. విగ్రహం విడిగా పెట్టేది.
హైబ్రిడ్ తీసుకున్నారా?
విడిగా కదా బాబా, ఇది కూడా పెట్టుకుంటాడు బల్ల.
బండి పెడుతుందా?
ఒక్కసారి అంతకుముందు పెడతారు. ఆ బల్ల వేసి కొట్టేసి పెట్టి ఏమైనా
ఎత్తుగా ఎత్తుగానే ఉంటుంది కదా.
బల్ల పెట్టి పెట్టండి, ఎత్తుగా అందరికి అవపడింది. నేను అనేది ఆ బల్ల మీద వేయడానికి,
లేదు, ఆ బల్ల ఆ బల్ల పెట్టి పెడతాం
ఇదైనా బాగానే ఉంటుంది కదా.
ఆ బల్ల మీద వేయడానికి
కానీ ఇవి గ్రీన్
పెడతాం
మీ దగ్గర ఏదన్నా చీర ఏదైనా మెరిసే చీర ఏదైనా ఉందా?
కదా,
ఇవి పెద్ద బాగలేదు డాడీ.
లేదు చేద్దాంలే, ఉండండి.
అవే తుంచుదాము.
చూడు చూడు చూడు,
అది తర్వాత
అవిగో చూడు, ఇంకేమైనా విడి ఉన్నాయని చూడు.
సార్ మకర తోరణం పెడితే బాగుంటుందండి.
ఆ కవర్లో చూడు, అన్నీ ఎత్తుకెళ్ళారు వాళ్ళ పూలు.
చాలా సార్లు చూశాను మకర తోరణం రాము గారు.
మన దగ్గర హైబ్రిడ్ చాలా ఉన్నాయిగా.
విగ్రహాలు అక్కడ తీసుకెళ్ళి పెడతామండి.
ఇందాక మర్చిపోయింది, నీ కవర్లో ఉంది.
ఇదిగో ఆ కవర్ పెద్ద కవర్లో చూడు.
ఏది
విగ్రహాలు విడివిడిగా
విగ్రహాలు
ఇదే?
పెట్టాలి, మకరతోరణం పెడతారు.
తీసుకెళ్ళి పెట్టారు.
ఆహా, నీ కవర్ ఇంటికి తీసుకెళ్తాను, పక్కన పెట్టు.
మకర తోరణం వెనక పక్క ఉండేది.
అదిగో దానిలోనే వేసా. అదిగో ఇక్కడ కనిపిస్తుంది.
మీకు అర్థం కావట్లా.
చెప్పండి.
ఆ చెక్క మీద పెట్టాలి తీసుకెళ్ళి,
బాగుంది.
బ్రహ్మాండం.
తర్వాత మళ్ళీ ఏం అలంకారం చేయడం, పూలు పెట్టడం కష్టం
ఇది చెప్పండి, ఇది అట్లా.
ఇలా అడ్డంగా
అయిపోతుంది.
అదే మధ్యలో
ఇప్పుడు ఊరేగింపు కానీ దానికి సపరేట్
గంధంతో ఇలా మూడు నామాలు ఇలా పెడతారు.
గంధం
నేను
చేసుకోవాలి
కనపడుతుందిలే మధ్యలో, ఎందుకు ఆ ఎరుపు దాంతో
చెప్పేది విగ్రహాలకి సంబంధం లేకుండా బ్యాక్గ్రౌండ్ వెనక పక్క మకర తోరణం
ఎరుపు దాంతో వేసేసి పైన ఉంది లలిత. అదిగో ఎరుపు,
ఇదిగో ఇదిగో
పెట్టడమే.
ఎట పెడతారు, పెట్టండి, కుదరదు అట్లా.
అడుక్కు పంపించావమ్మాయి, పైన ఉందట.
దానికి చెక్కలు పెట్టాలి మకరతోరణాన్ని.
ఇదిగో లలిత ఇలా చూడు.
అనుకునేం లేదండి, పెడతాను. లే ఉత్తకి రేకే ఉంది, రేకు నిలవదుగా.
దానికి ఆ చెక్కకి సిట్టింగ్ ఉంటుంది.
ఇది
ఆ రేకు కనపడటానికి వెనక రేకు ఇటో కర్ర ఇటో కర్ర దానికి పెడతాం మేము. ఇటు పెడతానికి లేదు అది. ఇప్పుడు ఇది శివుడికి అనుకోండి, వెనక చెక్కలు పెట్టారు, ఇటు పెడితే సెట్ అయిపోద్ది.
ఇప్పుడు మేము ఆ కర్ర బట్టి ఏర్పాటు చేసుకో చేసుకుంటే మీరు పెడతారా?
చేసుకోండి చేసుకోండి.
అక్కడ మకర అదే పెడతారా, ఇది పెడతారా?
వెండి ఎట్లా సరిపోతుంది మూడు విగ్రహాలకి? అది శివలింగానికి అది
ఇలా మధ్యలో ఎద్దు, నేను ఇలా చుట్టూరు పెడతాను.
అదే అదే అయితే సరిపోయిందా?
పెట్టేసుకోండి కాదు.
చేపట్టు.
ఈ బంతి పూలు విడిగా కింద పడేశారు.
మీరేనా అండి అడిగింది?
ఇందాక ఊడినాయిలే బాబు, ఇందాక డెకరేషన్ చేసేటప్పుడు ఊడి కింద పడ్డవు అవి.
నేను నేనే
ఏందమ్మా
ఎవరో అడిగానంట.
వెనక అడిగారమ్మా, మాకు కాదు నీకేనా?
నాకేలే, నేనేలే అడిగింది.
ఎందుకు?
అదేలే ఆ పాత కొట్టాను.
ఆహా, అక్కడ పెట్టు, అక్కడ పెట్టు.
చాక్ పీస్ ఉందా?
ఇస్తారా? ఎక్కడ గీయటానికి? బయట
ఎక్కడికి బయట అన్నారు
బయట ముగ్గుతో వేయాలమ్మా.
బయట ముగ్గు ముగ్గుతో వేయాలి.
బయట ముగ్గేది.
ముగ్గు
కిటికీలోనే ఉంది, అక్కడ కిటికీలో ఉంది.
ఇది చూడు, ఆ తలుపులు ఉన్నాయి కదా, పెద్ద పెద్ద తలుపులు, అక్కడ వెనకాల గూడు ఉంది చూడు, అన్నీ
రేపు ఎనిమిది గంటలకు పోవాలి, ఎనిమిది గంటలకు
గులాబీలు ఇంకా ఫుల్గా
అక్కడే ఉన్నాయి.
అభిషేకం.
ఇగో
ఉమ్.
మనం ఎప్పుడు వేసేయలే కదా,
అవును.
వేయటానికి ఓపిక లేక ఎవరినైనా హెల్ప్ అడుగుతున్నాం.
హ్మ్.
లేకపోతే ఇవన్నీ మనం ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నాం.
అంతే. బాగా చెప్పావు. మా అన్నయ్య వస్తాడు, మా అన్నయ్య వస్తాడు అంటుంది. మా అన్నయ్య వస్తే ఏమి సేవ ముఖ్యం కదా.
ఉమ్,
ఆమె చూడు ఇందా నుంచి మేము మేం చేస్తాం మేం చేస్తాం, ఇప్పుడు అన్నయ్య వస్తాడన్నది ఆమె. నేను అందుకే అన్నా కాస్త వేసిపోనీ పర్లేదులే అని.
ఉమ్, ఉమ్.
ఏమండి?
ఓకే, లైవ్ లైవ్ ఇక్కడ ఇలా కోణంలాగా ఇక్కడ.
కింద కొట్టారా దాని మీద కొట్టారా? రాయి మీద టెంకాయ ఎక్కడ కొట్టారు?
చూడు ఇంకోటి దుంచాలా?
ఉమ్, చాలు.
కింద కొట్టారా?
ఏమంటే ఇక్కడ కళ్ళార్పట్లేదుగా,
కాదు, ఆ పీట మీద కొట్టారా గోపాలన?
ఉమ్,
కళ్ళ చల్లలేదుగా, నీళ్ళు చల్లలేదు.
బలిపీట గోపాలం
మామూలు నీళ్ళు చల్లటమే. రంగు ప్యాకెట్లు ఏమి లేనట్టున్నాయి.
ఆ, అక్కడ అక్కడే ఉన్నాయిట రంగులు.
రంగు ప్యాకెట్లు అవి కాదు, కలాపు రంగు ప్యాకెట్లు.
సరే మా టైం అవుతుంది.
ఆ, సరే.
చూడు కళ్యాణి.
ఉమ్, సరే. లైన్ తాడుకోండి కొంచెం ఇటు. ఆ, పసుపు పూలు అటు ఉన్నాయా? కవర్ ఏది పసుపు పూలది? ఇంకొకరు వెడల్పు చేద్దాం ఇక్కడికి.
అదే నేను అన్నా ఇందాక.
భాస్కర్ కూడా కట్టేయమని కట్టేద్దాం.
బాగా బంగారం కూడా వస్తారు అదే పడుతుంది. అట్లాగే చెప్పుద్ది.
ఉమ్,
అది కాకపోతే అది కాకపోతే ఢిల్లీ దాకా చేరుతాను.
ఉమ్, ఉమ్,
కాకపోతే ఢిల్లీ దాకా చేరుతాను అది.
ఉమ్,
వినాయకుడికి కూడా మాల వేసేసి
ఉమ్, ఉమ్.
ఇటు పక్కన కొంచెం ఇక్కడ ఏదో ఈ గేట్ వరకు వెడల్పుగా వస్తే
ఉమ్.
అమ్మ వీరభద్రుడికి కూడా ఉంటే వీరభద్రుడు అంటున్నా ఆయన.
సరిపోతుంది.
ఆ?
చూడు.
ఏంటండి బాగుందా రాము గారు?
కగ్గి
ఇదిగో ఈ లైను ఇదిగో ఇక్కడ ఈ లైన్ వరకు ఇక్కడ దాకా.
దక్షిణామూర్తి కూడా మాల వేస్తా.
ఇక్కడ లలిత
ఉమ్.
ఏంటి?
ఈ ఈ విడి పువ్వులు ఉన్నాయి కదా పైన ఇక్కడ నాగేశ్వర స్వామి దగ్గర, వినాయకుడి దగ్గర ఇట్లా పోద్దామా?
ఉమ్. చూద్దాం
నందీశ్వరుడు చుట్టూ దగ్గర.
మొత్తం తీసుకుపోయి ఒక్క చేప
అంతే. ఏం చేస్తాం, లేకపోతే అన్నీ వేస్ట్ అయిపోతాయి.
ఇది బాగా పడుతుంది.
ఓ టిఫినేనా కళ్యాణి మీరు?
నేను ఆ, ఇంట్లో ఆల్రెడీ అన్నం వండేచ్చాను.
వండొచ్చా?
ఉమ్, వండి ఉంది ఉంది చాలా పోతే వాళ్ళు ఈయన ఇందాక ఉప్మా నేను తినలేదుగా, ఆయనకి ఇచ్చొచ్చా.
పోతుంది.
ఉమ్. అలాంటప్పుడు ఇంకో రెండు ప్లేట్లు తీసుకెళ్ళి ఇచ్చి రాకూడదు.
పెద్ద తింటే ఎవరు చూడు, ఇది నామం కరెక్ట్గా వచ్చింది. అటు నుంచి చూడు లలిత.
వస్తున్నాను. ఇవి ఇలాంటి చిక్కితే తీ,
నాగేంద్ర స్వామికి ఏడ చేస్తారా?
ఉమ్.
నాగేంద్ర స్వామికి దర్శనం
చేతికి చిక్కితే.
వేద్దాం లక్ష్మీ
వెయ్యాలి.
అదే వేద్దాం ఇంకా.
వినాయకుడి
ఇప్పుడు గుంటలు గుంటలుగా ఉంది, కొంచెం వేయాలి ఇంకా. నేను చూస్తా కానీ అటు నుంచి చూడు, ఈ లైన్ సరిపోయిందా చూడు.
ఉమ్. సరిపోయింది. రాము గారు ఒకసారి ఇది చూసి చెప్పండి, వంకరగా ఉందా స్ట్రైట్గా ఉందా?
లేదు, బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగానే ఉందా? లలిత
అయ్యా
పైన కొంచెం ఉంది, అది కొంచెం చూసుకోండి.
ఆ?
ఏదిగా ఏంటి లోపం చెప్పు, మాకు అర్థం కావట్లా.
ఇలా పొడుగు వంకరగా ఉన్నట్టుంది కదా.
కొంచెం వంకరగా ఉన్నట్టుంది.
ఇప్పుడు పె- ఇక్కడ పెంచాలి,
అవునా?
ఇటు పెంచాలి, లెఫ్ట్ సైడ్ పెంచాలి,
పెంచాలి.
ఇటా?
అటు పెంచాలి.
ఆ. ఇక్కడ ఇక్కడ ఏడు దాకా పెంచు లలిత, ఇక్కడ దాకా. ఆ. ఇప్పుడు చూడండి కవర్ అయిందా? ఉమ్. నువ్వు అక్కడ మాత్రం ఏడు దాకా వెయ్యి, ఆ గోల్స్ పక్కకు పూలు ఆ చివరి దాకా వేసేసేయి లలిత. ఆ, అక్కడ ఆ చివరి దాకా వేసేయి.
ఇదిగో నువ్వేం చేస్తావంటే ఇట్లా ఇటువైపు నేను చెప్తూ ఉంటాను.
ఉండు ఒక్క నిమిషం, ఇక్కడ కొన్ని వేసేసి వచ్చేస్తా.
అమ్మాయి ముందర ఇట్రా అమ్మాయి, అది తర్వాత చేద్దాం.
ఇక్కడ తగ్గిందంటావు,
ఇదిగో ఇది చూసావా ఇటువైపున
అందుకని దీన్ని ఇలా పెంచితే సరిపోతా అన్నా. ఈ
కొంచెం ఈ కింద పెంచాలి, పైన సరిపోయింది.
కిందదే నేను అంటుంది.
నువ్వు కూడా ఒకసారి చూస్తాను.
ఇదిగో ఇక్కడ నేను పెంచమంటుంది ఇందాక. ఈ ఇది ఉంది కదా, ఈ ఎల్లో కలర్ కాదు.
ఇక్కడ కొంచెం సందు ఉంది, ఇక్కడ నుంచి చూసాం కదా.
ఉమ్, ఇదిగో లలిత, దీన్ని సరిచి
కొంచెమే
దీని పైన ఎక్కువ ఉన్నా కింద డౌన్ ఉన్నా సరిపోతుంది. ఇక్కడికి ఇక్కడికి కొద్దిగా ఇట్లా చేయి, రౌండ్ అప్ చేయి. ఇక్కడ దాకా మధ్యలో పలుసుగా ఉంది.
అదే మధ్యలో పలుచుకుందని నేను అంటాం.
ఇదిగో ఇక్కడ
ఇక్కడే ఇంకా
మీకు ఎంత అంటే ఎన్ని ఇబ్బంది అయిపోతుంది, కాలు పొడి కట్టడానికి ఇబ్బంది అయిపోతుంది.
కొంచెమే ఇంకొంచెం ఏమ్మా, ఇక్కడ కూడా పలుచగా ఉంది.
అదిగో అక్కడ పాలు మట్టకు కూడా కొద్దిగా సర్దు.
ఇదే
అదిగో అది అది సన్నగా ఉంది చూడు.
ఎక్కడ చెప్పాలని చోట అని చెప్పు.
అదే ఇలా నీళ్ళు పోయే దగ్గర.
పలచగా ఉంది, అవును, నేను అక్కడి నుంచి చూసా.
మీరు కూడా చెప్పండి ఫ్రెండ్.
ఏది అక్కడ సర్దు, కొంచెం పలచగా ఉంది.
ఉండు, ఇంకా మనకి పలసగా వేసినా పర్లేదు లలిత, మనకి ఇంకా దేవుళ్ళ దగ్గర పోయొద్దు.
దేవుడి దగ్గర కొంచెంగా సర్దొచ్చు అట్లాగని ఇక్కడ రాజీ పడలేంగా. కింద పలచగా ఉంది సర్దు. ఇగో చివరిని చూడు ఎంత పలచగా ఉందో అక్కడ. అక్కడ సర్దు అక్కడ. దేవుడి దగ్గర చాలా పూలు ఉన్నాయి, ఇంకేమైనా కూడా వేయచ్చు.
అక్కడ మూలకి వెళ్తాం.
ఇగో గుంటలు చూడు ఎట్లా ఉన్నాయో.
కన్ను లలిత, కన్ను ఇటు కొంచెం పక్కకి కొంచెం గులాబీలు ఇటు తిప్పు. ఇక్కడ ఒక చోట కొద్దిగా వంపిలా రావాలి, ఇక్కడికి రావాలి
నువ్వు పూలను చేయకు.
అట్లా.
రౌండా? రౌండ్గా ఏమి ఉండదబ్బా, కన్ను ఆకారంలోనే ఉంటుంది.
కన్ను
ఇట్లాగే కింద పోసే ఉండాలి.
కన్ను కొంచెం క్రాసు కొద్ది గులాబీ అంటున్నా.
ఎక్కడ?
ఆ కింద ఇప్పుడు నేను ఏళ్ళతో చూపించాను చూడు.
ఇక్కడ
కొద్దిగా వెనక్కి వెనక్కి దాకా ఇలా వస్తే సరిపోద్ది. అంటే షేప్ కోసం
ఇక్కడ నీకు తెలుస్తుంది చూసిందని. ఉండు, అట్లాగే ఉండు, ఇంకోటి ఇస్తా. ఇగో
పైన కూడా అదే కోణం తీసుకో ఇట్లా ఒక ఉమ్, సరిపోయింది ఇప్పుడు బాగా వచ్చింది కన్ను. పైన కూడా ఆ చివరి అంచు ఆ, అక్కడే.
ఓకేనా?
ఉమ్.
మగతనం శుభ్రం తోమేవాడు లేకపోతే మగతనం చెప్పి తోమేవాడు ఇందాకే. మగతనం పెట్టాలంటే తోమేసేవాళ్ళము.
మకర బాగానే ఉందిలే, పెట్టేయండి.
ఆ.
బాగానే ఉందిగా, ఇత్తడిగానే ఉంది.
ఉమ్.
అయింది, నాది సెలవు అయిపోయింది, ఛార్జింగ్ అయిపోయింది అది.
ఆ, మరి తోమాం కదా.
నాది కూడా అయిపోయింది.
నిండుగా ఉంటుంది పెడితే.
ఆ, మంచిది మేడం, మనకేం మంచిది పెడితే.
పొద్దున అనంగా వచ్చి తీస్తుంటే అయిపోదా?
ఆ, ఇప్పుడు వెళ్ళాను.
అసలు చూడు, ఉందా?
దాన్ని చెక్ చేసుకోవాలి దాన్ని.
ఉందా?
అప్పుడు
వామ్మో, డౌన్ బాగా.
ఆ.
వీడియో అన్నది.
అసలు ఛార్జింగ్ కనబట్ల నాకు.
ఆ.
కట్ చేద్దాం ఇంకా.
ఉమ్, కట్ చేసి వీడియో అన్నది ఎవరో చాలా మంది పెట్టారు.
ఆ?
సంతోషి.
ఆ, వీడియో అన్నది.
ఆ, మరగనిస్తే బాగుంటుంది. ఆ.